Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Ushakiran. So ఇప్పుడు మనం ఉన్నాం Dubai. ఈరోజు డే 8 అనమాట. యాక్చువల్లీ ఈ 8 డేస్లో మనం చాలా కవర్ చేసాం dubai మొత్తం. బట్ ఈ రోజు అయితే నేను ఒక వీడియో చేయాలని డిసైడ్ అయ్యాను. అదేంటంటే Dubai మన తెలుగు వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు ఎలా అడ్జస్ట్ అయి బతుకుతున్నారు, అసలు వాళ్ళకి జీతం ఎంత, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో కవర్ చేయబోతున్నాను. సో దీంట్లో భాగంగా కొంచెం డబ్బులు ఎక్కువ సంపాదించే వాళ్ళు ఎలాంటి ఇళ్లలో ఉంటున్నారు, అండ్ కొంచెం తక్కువ సంపాదించే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, అండ్ కొంచెం మీడియంగా డబ్బులు సంపాదించే వాళ్ళు ఇక్కడ ఎలాంటి ఇళ్లలో ఉంటున్నారు, అండ్ ఎలా వండుకొని తింటున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా సఫర్ అవుతున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. కొంచెం ఎమోషనల్గా ఉండబోతుంది ఈ వీడియో. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సో Dubai మా ఫ్రెండ్ ఉంది కదా, వాళ్ళ బాస్ ఒక 2 డేస్ ఊరెళ్ళారనమాట. వాళ్ళ ఇల్లు కొంచెం జాగ్రత్తగా చూసుకోమని చెప్తే, సో మేమందరం కూడా తనతో పాటు వాళ్ళ బాస్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆయన నెలకి ఒక 10 lakhs సంపాదిస్తారు Dubai. సో వాళ్ళ ఫ్లాట్ అపార్ట్మెంట్ చూపిస్తాను రండి. సో మంత్లీ Dubai 10 lakhs పైబడి సంపాదించే వాళ్ళు 1 KBHలో ఉంటున్నారనమాట. అంటే ఓన్లీ ఒక కిచెన్ హాలు అట్లా ఉంటుంది అనమాట, బెడ్రూము. సో ఇది వచ్చేసి అక్షరాల 1,20,000 రూపీస్ అనమాట. ఇది ఓన్లీ రెంట్ చెప్తున్నాను, ఇది రెంట్ వచ్చేసి ఇంత ఉంది చూడండి. Dubai అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎప్పుడు హాట్ వాటర్ వస్తూనే ఉంటాయి. అది సోలార్ ప్యానల్స్కి కనెక్టింగ్లో ఉంటుంది కదా. సో ఎప్పుడు మనకి డిషెస్ కడిగినా ఏం చేసినా వాష్రూమ్లో కూడా ఎప్పుడు హాట్ వాటర్ వస్తాయి. ఇది చూడండి బెడ్రూమ్ లోపల ఇట్లా చిన్నది ఒకటి ఉంది. అంటే ఈజీగా ఒక ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు అనమాట ఇందులో ఫ్యామిలీ. సో ఇక్కడ మ్యాక్సిమం కేరళ నుండి వచ్చి కొన్ని గోల్డ్ షాపులు బిజినెస్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే కొంచెం బాగానే బతుకుతున్నారు Dubai. చూడండి ఇది వచ్చేసి వాష్రూమ్, అది వచ్చేసి బాత్ చేయడానికి అనమాట. సింపుల్గా ఉంది కదా, అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. చిన్న బెడ్రూము, దానికి ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. బెడ్రూమ్ కిచెన్ అయిపోయింది. ఇప్పుడు మనకు హాల్ చూపిస్తాను రండి. కిచెన్ ఏరియా కనబడుతుంది అనమాట అటు నుండి. సో ఇదంతా హాల్ అనమాట. చిన్న టేబుల్ లాగా వేసుకున్నారు వర్క్ చేసుకోవడానికి. అండ్ ఇది మొత్తం హాల్. ఇక్కడ చూసారు కదా, లెఫ్ట్ సైడ్ లో సోఫాస్ ఉన్నాయి, రైట్ సైడ్ లో టీవీ ఉంది. ప్రస్తుతానికి ఈయన బ్యాచిలర్ అంట, ఒక్క ఆయనే ఉంటున్నాడంట. ఫ్యామిలీ ఇండియాలోనే ఉంటది. సో కొంచెం అంత గందరగోళంగా పెట్టుకున్నాడు సామాన్లు. సో ఇక్కడ చూడండి మొక్కలు కూడా చాలా చక్కగా పెట్టుకున్నారు. అండ్ చూడండి చెట్టు భలే వచ్చింది కదా. అండ్ ఇక్కడ బయటకు వస్తే మనకి ఇది మొత్తం కూడా ఇప్పుడు dubai కనబడుతుంది చూడండి. ఇది మొత్తం షార్జా ఏరియా అనమాట. అంటే ప్యూర్గా షార్జా కాదు, dubai షార్జా బోర్డర్ అనమాట. ఈ లోపల ఇంకొక వాష్రూమ్ ఉంది బయట హాల్లో. అందులో అయితే టాయిలెట్కి వెళ్తుంటే వెళ్ళొద్దు అని అంది, ఎందుకంటే అది పిల్లి వాష్రూమ్ అంట. పిల్లులు పెంచుతారు వీళ్ళు. సో సెపరేట్గా పిల్లి కోసం ఒక వాష్రూమ్, దానికి ట్రైనింగ్ కూడా. అది లోపల మాత్రమే వెళ్తుంది, బయట వెళ్ళదు. సో Dubai రిచ్గా బతికే వాళ్ళు కొంచెం వాళ్ళ లైఫ్ స్టైల్ ఇల్లులు అయితే ఇలా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ అపార్ట్మెంట్ ఉంది కదా, ఇది అంటే మా ఫ్రెండ్ వాళ్ళది అనమాట.
అమ్మాయి ఉండేది. సో నెలకి 50,000 రెంట్ కడుతుంది. సో 50,000 కడుతుంది కదా, ఎంత గ్రేట్గా ఉంటుంది అని అనుకోకండి, చూపిస్తాను పదండి. ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఒక 3 BHK ఉంటే ఆ 3 BHKని మళ్ళీ 3 రూమ్స్ కింద డివైడ్ చేసి అందులో ఒక రూమ్ని 50,000 రెంట్ కింద ఇచ్చారనమాట. చాలా గ్రేట్ కదా. బంగ్లాదేశీ ఆయన అంట, ఎప్పుడో dubai వచ్చి సెటిల్ అయ్యాడు. ఆయన ఒక ఇల్లు కొనుక్కున్నాడు, 3 BHK flat. దాన్నే 3 రూముల కింద డివైడ్ చేసి ఇక్కడ ఒక్కోటి 50,000 అంటే 1,50,000 ఆయనకి ఓన్లీ రెంట్లు వస్తున్నాయి. ఇది వచ్చేసి కామన్ కిచెన్ అనమాట. మొత్తం ఆ 3 BHKలో ఉన్న ముగ్గురు 3 డివైడ్ చేశారు కదా 3 రూముల కింద, ఆ ముగ్గురు అద్దెకు ఉండే వాళ్ళకి ఇది కామన్ కిచెన్. ఇక్కడ Dubai లో వాటర్, డ్రింకింగ్ వాటర్ అయితే ఇంట్లోకి రావు, బయట సెపరేట్గా అలా టిన్ వేయించుకోవాలన్నమాట.
ఇక్కడ
సో నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ కూడా బయట కామన్ అనమాట ఇది.
సో
50,000 పెట్టి రూమ్ తీసుకుందంటే ఒక చిన్న సోఫా, అది కూడా పాడైపోయింది. ఒక టీవీ ఇచ్చాడు, ఒక చిన్న దివాన్ కాట్ లాంటి మంచం ఇచ్చాడు, అది కూడా పాడైపోయింది. ఇక్కడ ఒక అద్దముని ఒక చిన్న బీరువా ఇచ్చాడు. ఇంకా అంతే, ఇదే రూము. ఇంకో నా కాల్ దగ్గర నుండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నా కనుమేరలో కనిపించే ఈ ఒక్క రూమ్ మాత్రం 50,000 రూపీస్ రెంట్ అక్షరాల Dubai లో. నా ఫ్రెండ్కి 2-3 ల్యాక్స్ వస్తాయి కాబట్టి ఆమె 50,000 పెట్టి సింగిల్గా ఉండాలని చెప్పి తీసుకుంది. అదే కొంతమంది అయితే షేరింగ్ చేసుకుంటే అడ్జస్ట్ అయితే 3 పీపుల్ ఉండొచ్చు అనమాట.
that
attached washroom లేదు, ఓన్లీ బయట కామన్ బాత్రూమ్. నెక్స్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లో డ్రైవర్స్ కానీ అలాగే వేరే వాళ్ళ ఇంట్లో వంట పని చేసే వాళ్ళ ఇల్లులు వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఏరియా కరామా సెంటర్. ఇది మొత్తం అపార్ట్మెంట్స్ అనమాట. సో చూపిస్తాను పదండి. ఈ అపార్ట్మెంట్లో ఒక సింగిల్ 1 BHK రూమ్ని 6 రూమ్స్ కింద పార్టిషన్ చేసి ఒక్కొక్క రూమ్ని 30,000 40,000కి రెంట్కి ఇస్తున్నారు.
సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇది ఈ రూము 1 BHK flat అనమాట. 1 BHKలో ఉన్న హాల్ని ఇక్కడ 1 రూము, ఇది వచ్చేసి సెకండ్ రూము, ఇది వచ్చేసి థర్డ్ రూము, అందులో 2 కింద 2 washrooms and common kitchen అనమాట. ఇది
వీళ్ళే గ్యాస్ ప్రొవైడ్ చేస్తారు కిచెన్లో. మనం వండుకునే పాత్రలు మనమే తెచ్చుకోవాలా, ఇక్కడ గిన్నెలు కడుక్కోవాలా, ఎవరి గిన్నెలు. ఇందులో చాలా మంది ఉన్నారు కదా పార్టిషన్స్లో. సో వాళ్ళందరివి సామాన్లు ఇట్లా పెట్టుకున్నారనమాట, ఎవరి వాళ్ళు పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఉంటుంది. సో ఎవరి బట్టలు వాళ్ళే ఉతికేసుకోవడమే. ఇక్కడ గ్యాసులు 2 ఉన్నాయి, ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది. మనమేం గ్యాస్కి పే చేయక్కర్లేదు అనమాట ఇక్కడ. సో కామన్గా ఫ్రిడ్జ్ ఒకటి ఉందన్నమాట, అందరూ యూజ్ చేసుకుంటారు. ఇందులో వచ్చేసి 2 వాష్రూమ్స్ ఉన్నాయి. జస్ట్ నార్మల్గా ఇది ఒక వాష్రూము, ఇది ఒక వాష్రూమ్.
సో ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇందాక హాల్ చూపించాను కదా, హాల్ని 3 పార్టీషన్స్ కింద చేశారు. ఇది వచ్చేసి బెడ్రూమ్. బెడ్రూమ్ని మళ్ళీ ఇంకో 3 పార్టీషన్స్ కింద చేశారు. ఒకటి, మళ్ళీ ఇదో 2, ఇంకో మళ్ళీ ఇదొక 3. చూసారా? సో మనకి డైనింగ్ స్పేస్ ఉంటుంది కదా 1 BHKలో, దాంట్లో మళ్ళీ ఇంకొక 2 రూమ్స్. ఇదొక రూము, ఇదొక రూము. మళ్ళీ ఒక్కొక్క రూమ్లో ముగ్గురు నలుగురు ఉంటారు. చూసారు కదా? ఇప్పుడు ఇది మన వాళ్ళ రూమ్, డ్రైవర్ కింద చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ రూమ్ ఇది. సో హేమగారు రూమ్ అని చూపించాను కదా, ఇప్పుడు వాళ్ళ డ్రైవర్ వాళ్ళ రూమ్ అనమాట. మొత్తం ఇందులో 4 పీపుల్ ఉంటున్నారు. వాళ్ళు ఎలా అడ్జస్ట్ అవుతున్నారు చూపిస్తాను రండి.
చూసారు కదా ఎంత చిన్న రూమ్ ఉందో. యాక్చువల్లీ 1 BHK అన్నమాట. అందులో డైనింగ్ ని 2 పార్టిషన్ చేశారు, హాల్ ని 3 పార్టిషన్స్ చేశారు. మళ్ళీ ఇంకా స్పేస్ ఏరియా ఏంటి, డైనింగ్ స్పేస్ ని మళ్ళీ బెడ్రూమ్ ని ఒక 3 పార్టిషన్స్ చేశారు.
డైనింగ్ స్పేస్,
ఒక్కొక్కటి 40-50 వేలు రెంట్. చూసారు కదా ఎంత చిన్నది, జస్ట్ బాత్రూమ్ సైజ్ ఉంది ఇది. సో Dubai లో అందరూ చాలా లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేసేస్తారు అని అనుకుంటారు కదా, డ్రైవింగ్ పనికి వంటలు చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా. సో ఇలాంటి చిన్న చిన్న ఇరకాటం బాత్రూమ్ అంత రూమ్ అంతే, దీనికి 40,000 పే చేస్తారు. ఒక్కొక్కరు అంత పే చేయలేరు కదా ఇండియన్ రూపీస్వి. సో వాళ్ళకి వచ్చే కష్టమే 60-70 వేలు వస్తాయి. సో ఒక్కొక్కరు 40-50 అంటే కష్టం. సో ఏం చేస్తారంటే నలుగురు కలిపి ఇలాంటి ఒక చిన్న రూమ్ లో ఉంటారనమాట. సో ఇక్కడ ఒక ఇద్దరు, ఇక్కడ ఒక ఇద్దరు పడుకుంటారు. వాళ్ళ సామాన్లన్నీ ఇంతే. వాష్రూమ్ అయితే బయట కామన్, మన కిచెన్ కూడా కామన్. ఏదో పడుకోవడానికి తినడానికి అంతే, మనిషి కూడా పట్టేలా లేదు. నేనైతే అస్సలు పట్టలేను ఇందులో, ఒక్కరికి ఒక బెడ్ సరిపోతుంది, అది కూడా కష్టమే. సరే చూసారు కదా, ఇది మన Dubai లో మన తెలుగు వాళ్ళ కష్టాలు. మీరు అనుకున్నంత లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేయట్లేదు. బట్ ఖచ్చితంగా ఒక 10,000 ప్లస్ దిరమ్స్ వచ్చిన వాళ్ళు అయితే, ఒక హేమలత గారు చెప్పాను కదా మనకి ఇచ్చారు షెల్టర్, ఆవిడ లాంటి వాళ్ళైతే 50,000 కట్టుకొని ఆ ఇంట్లో ఉంటున్నారు. ఆమె సార్ అయితే ఇంకా 1,00,000 కట్టుకొని ఉంటున్నారు. సో పిండి కొద్దీ రొట్టె అనమాట. ఇంకా వాళ్ళకి వచ్చిన జీతాన్ని బట్టి వాళ్ళ అడ్జస్ట్మెంట్ Dubai లో ఇలా ఉంటది. సో కష్టమే ఏదేమైనా.
సో ఇంత అందంగా కనిపించే గల్ఫ్ కంట్రీస్లో లేబర్ పనికి వెళ్ళే వాళ్ళు ఎంత బాధపడతారో చూడండి. మా వాళ్ళు dubai వెళ్ళారు, అక్కడ హ్యాపీగా ఉన్నారు అని అనుకోవద్దు. దాని వెనకాల వాళ్ళ కష్టము, వాళ్ళ కాంప్రమైజ్ ఎంత ఉంటే ఇలా బతుకుతారో చూడండి. ఇన్ జనరల్గా 1 KBH అంటే మనం ఒక ముగ్గురో నలుగురో ఉంటాం ఇక్కడ. కానీ అక్కడ 7 రూముల కింద పార్టీషన్ చేశారు. 7 ఇంటూ ఒక్కొక్క దాంట్లో నలుగురేసి ఉంటున్నారు. అంటే 4 7 32 మంది. ఇంకా సరిపెట్టుకుంటే ఇంకా 40 మంది కూడా ఉండేలా ఉన్నారు. సో వాళ్ళ జీవితాలు అంత దారుణంగా ఉన్నాయి.
సో నాకు ఇవన్నీ చూసాక కళ్ళలో కొంచెం నీళ్ళు అయితే వచ్చినాయి, కానీ ఎమోషనల్ అయిపోయాను. బట్ బతికితే మన దేశంలోనే బతకాలి, కానీ ఇంత దూరం వచ్చి ఇలా ఇంత కష్టపడి అయితే కష్టమే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.